Praise the Lord. పునరుద్ధానుడును నీతిమంతుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి 9 ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న ప్రతి బిడ్డకు క్రీస్తు యేసు నామమున దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క సన్నిధి, ఆయన నిత్య కృప సదాకాలము మీకును మీ కుటుంబములకును తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రతి క్రైస్తవుని జీవితములో పునరుద్ధాన దినం అనేది ఎంతో శ్రేష్టమైనది. ప్రతి క్రైస్తవుడు పునరుద్ధాన బలమును గూర్చి తెలుసుకోవాలి. మనము ఒక రోజున పునరుద్ధాన శక్తితో తిరిగి లేపబడతాం. దేవుని యొక్క మరణం ఎంత విలువైనదో ఆయన పునరుద్ధానము కూడా అంత శ్రేష్టమైనది. మన పాపముల కొరకై ఆయన మరణించి మనలను నీతిమంతులుగా చేయడానికి తిరిగి లేచాడని అపోస్తులుడైన పౌలుగారు రోమా సంఘానికి వ్రాశాడు. దేవుని పిల్లలుగా ఇట్టి శ్రేష్టమైనటువంటి దినమును ప్రభువుని ఆరాధిస్తూ, ప్రభువులో సంతోషిస్తూ, ప్రభువులో సాగిపోవుటకై పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యాన్ని వింటూ ఆయనలో బలపడ్డానికి, ఎదగడానికి కృపచూపుతున్న దేవునికి మహిమ కలుగునుగాక. రండి, ఈరోజు వాక్యమును చదువుకుని ప్రార్థనాపూర్వకముగా దేవుని యొక్క వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము 41వ కీర్తన 7వ చరణం. నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు, నశింపచేయవలెనని వారు నాకు కీడు చేయ నాలోచించుచున్నారు. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ దయగల కృపచేత మమ్ములను ప్రేమించి మేము మృతులము కాకుండా, ఆత్మీయతలో బలహీనము కాకుండా ప్రతిదినం వాక్యమనే జీవము చేత మమ్ములను జీవింపచేయుచున్నందుకు స్తోత్రాలు. ఈ దినం వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారికున్న శరీర ఆత్మ సంబంధమైన బలహీనతలు తొలగించండి. కుటుంబ క్షేమాభివృద్ధిని కలిగించండి. వారికి సంపూర్ణమైన ఆరోగ్యమును ఆయుష్ను అనుగ్రహించండి. మీలో చక్కగా ఎదిగి వర్ధిల్లి బహుగా ఫలించు గొప్ప కృప అనుగ్రహించుమని, ఈనాడు వాక్యమింటున్న ప్రతి బిడ్డను దీవించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో దావీదు వ్రాసినటువంటి కీర్తన 41వ కీర్తన 7వ చరణాన్ని చదువుకున్నాం. తన శత్రువులైన వారు, తనను ద్వేషించేటువంటి వారందరూ కూడా ఆయన మీద ఏవో గుసగుసలాడుతున్నారని, తనను నశింపచేయాలని కీడు ఆలోచిస్తున్నారని దావీదు భక్తుడు దేవుని దగ్గర తన మనవిని చెప్పుకుంటున్నాడు. దావీదునకు అనేక మంది శత్రువులు ఏర్పడ్డాడు. కొన్ని పర్యాయము మన జీవితములో మన మంచితనమే శత్రువుగా మారే ప్రమాదముంది. శత్రువులు అనేవారు మనం వారికి నష్టాన్ని కలగజేస్తే పుట్టేవారు కొంతమంది అయితే, మన ఎదుగుదలను చూసి వార్వలేక పుట్టేవారు కొంతమంది. అలాగునే మనము వారు చెప్పిన దానితో ఏకీభవించనప్పుడు పుట్టేవారు కొంతమంది. శత్రువులు రకరకాలుగా తయారవుతారు. అయితే ఎంతమంది శత్రువులు నీ ఎదుట నిలబడినా ప్రభువు ఎప్పుడైతే నీ పక్షముగా ఉన్నాడో, నీవు ప్రభువులో ఉన్నావో, ఆయన నీకు ప్రాకారమై ఉన్నాడు గనుక ఏ శత్రువు నిన్ను తాకలేడు. యోబును గూర్చి అపవాది దేవుని యొద్ద మాట్లాడుతూ, నీవు ఆయన చుట్టూ కంచె వేసితివి గదా అని మాట్లాడాడు. అంటే దేవుని యొక్క పిల్లల చుట్టూ కూడా దేవుని కాపుదల ఉంటుందని, ఏ యొక్క శత్రువు తాకాలి అన్న దేవుని యొక్క అధికారం కావాలని లేఖనం మనకి బోధిస్తుంది.
యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షించును అని కీర్తన 34:7 మనము చూస్తాం. దేవుని పిల్లలుగా మనము నీతిగా బ్రతుకుతూ యథార్థతలో జీవించినప్పుడు ఆయన దూతలు మనకు కావలియుండి మనల్ని అనుక్షణము కాపాడుతూ ఉంటారు. అంతేకాదు సుమ, దేవుని కాపుదల నిత్యము మనకి తోడై ఉంటుంది. ఒకవేళ శత్రువులు మన ఎదుగుదల చూసి వార్వలేక మన నాశనాన్ని గూర్చి వారు ఆలోచించవచ్చు. దేవుడు నిన్ను ఫలింపచేస్తే నీ ఫలింపుని ఆపగలవడం ఎవరి తరము కాదు. ఒకవేళ దేవుడే నీకు కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్పాలి అనుకుని ఎదుగుదలను, వర్ధిల్లుటను, ఫలించుటను ఆపేస్తే నీవు ఏ రీతిగా ప్రయత్నించినా, ఎంతమంది నీకు సహాయపడినా ఫలించలేవు. కారణం, ప్రభువులో మనమున్నాము అంటే ప్రభువు ద్వారానే ఫలిస్తాం. ప్రభువులో ఉన్నాము అంటే ఆయనే మనకు క్షేమాభివృద్ధిని కలిగించాలి. మన స్వచిత్తముగా ఏది చేసినా అది ఫలించదు. చాలా పర్యాయాలు దేవుని పిల్లలైన వారు చెప్పే మాట ఏమిటంటే, మేము ఏది చేసినా కలిసి రావటం లేదండి, ఏది చేసినా మా పిల్లలకు బాగాటం లేదండి, మేమేది చేసినా నష్టం, అప్పులు వస్తున్నాయండి, లేక మేము ఏది చేద్దామన్నా మాకు అంతా కూడా వ్యతిరేకత వస్తుందండి అని చాలాసార్లు మనము వాపోతూ ఉంటాం. ప్రియులారా, దేవుని పిల్లలుగా ఒక్కసారి ఆలోచించండి. మనం వర్ధిల్లుట దేవునికి మహిమ కదా. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడతాడు అని యేసయ్య యోహాను సువార్త 15వ అధ్యాయములో సెలవిచ్చాడు గదా. మరి మనం ఫలించలేకపోవడం అనేది దేవుని చిత్తమా? ఎందుకు ఫలించటలేదు అంటే, పేరుకి దేవునిలో ఉన్నాము అనుకుంటున్నాము కానీ దేవుని జీవం మనలో లేదు. ఒక చెట్టు అనేక కొమ్మలను కలిగి ఉంటుంది. అయితే కొమ్మ చెట్టులోనే ఉన్నంత మాత్రాన అది ఫలించాలి అని కాదు. చెట్టులో ఉన్న కొమ్మ చెట్టులో ఉన్న సారాన్ని పీల్చుకున్నప్పుడు జీవము కలిగి ఫలిస్తుంది. చెట్టులో ఉండి కూడా ఆ కొమ్మ ఎండిపోతే ఫలాలు ఫలించదు కదా.
పేరుకి చెట్టులోనే ఉంది, కానీ అది ఎండిపోయింది. నేటి క్రైస్తత్వం అలాగే ఉంది. ఎంతోమంది క్రీస్తులోనే ఉన్నట్లుగా ఉన్నారు. ఆరాధనకెళుతున్నారు, పాటలు పాడుతున్నారు, వాక్యం వింటున్నారు, ప్రార్థన చేస్తున్నారు, కానుక అర్పణ అర్పిస్తున్నారు, ప్రభు బల్లలో పాలు పొందుతున్నారు. క్రమాలు అన్నీ బాగున్నాయి. కానీ ఆత్మీయ జీవితములో ఎండిపోయి క్రీస్తు యొక్క జీవాన్ని పీల్చుకోలేనటువంటి భ్రష్టత్వం మనలో ఉంది. దేవుని బిడ్డలుగా నీవు రక్షింపబడిన దగ్గర నుండి వాక్యమందు ఎదుగుతూ ఉంటే, ప్రార్థన యందు ఎదుగుతూ ఉంటే, విధేయతలో ఫలిస్తూ ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదం అనేది పొందుకుంటాం. ఈ దినమున ప్రభువుని ఆనుకున్న నీ జీవితములో నీ ఫలింపుకి ఆటంకకరమైన, నీ అభివృద్ధికి ఆటంకకరమైన ప్రతి సమస్య నుండి, ప్రతి దుష్ట కార్యము నుండి, ప్రతి అభ్యంతరము నుండి ప్రభువు నీకు విడుదల కలగచేయునుగాక. దేవుని పిల్లలుగా మనము ఫలించడం దేవునికి బహు ఇష్టం. మనలను బట్టి ఆయన మహిమపరచబడతాడు. అయితే మన బలహీనతలో, మన అవిధేయతో మన ఫలింపుని ఆటంకపరుస్తున్నాయి. అది గ్రహించి ప్రభువు పాదాల యొద్ద మనము సరిచేసుకోగలిగితే మన ఆత్మీయ జీవితమందు ఎంతగానో వర్ధిల్లుతాం. శత్రువులు అనేక మంది కూడుకోవచ్చు, కానీ మన పక్షమున ఉన్నవాడు ప్రాకారములను పడగొట్టువాడు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. మన ప్రాణప్రియుడైన యేసు ప్రభువు రాజువలే మన ముందు ఆయన నడుస్తూ ప్రతి అడ్డగోడను కూలుస్తూ జయోత్సాహముతో మనల్ని ఊరేగిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. విశ్వసించు, ప్రభువు నీ ముందున్నాడు, నీ కార్యములను సఫలము చేస్తాడు, నువ్వు బహుగా అభివృద్ధి చెందుతావు. అయితే ప్రభువు పైన సంపూర్ణముగా ఆనుకో. ఎదురు కనపడుతున్న అవిశ్వాసులకు కలిగేటువంటి శోధనలు నువ్వు తలంచవద్దు. జయశీలునిగా ప్రభువుని చూడు. నీ ముందు ఆయన మహాదుర్గముగా నిలబడి ఉన్నాడు.
అట్టి గొప్ప కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినం నీ లేఖనము ద్వారా మాతో మాట్లాడి మమ్ములను బలపరిచినందుకు స్తోత్రాలు. విన్న వాక్యము నీ బిడ్డల హృదయాలలో నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. ప్రతి కుటుంబమును దీవించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడయుండి నడిపించునుగాక.